ఏంటి పద్మ గారు, 5 నిమిషాలు లేట్ అయింది.
పర్లేదు అంజలి గారు, కూర్చోండి.
ఏంటి పద్మ గారు, పద్మజ గారు ఇంకా రాలేదా?
మీకు తెలియదు ఏముంది అంజలి గారు, ఆమె ఎప్పుడు లేటే కదా. ఆమె ఒక్కరికే భర్త మీద ప్రేమ అన్నట్టు.
అవును పద్మ గారు, ఆమె గురించి నాకు తెలుసు. కాకపోతే ఆమె వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి కదా.
పద్మ గారు, కొంచెం లేట్ అయిందండి, రెండు. పద్మ గారు, అంజలి గారు రాలేదా?
ఇంకా రాలేదండి. ఆమె ఎప్పుడు లేటే కదా. ఆమె ఒక్కరికే పిల్లలు అన్నట్టు, మనకి అసలు పిల్లలే లేనట్టుగా ఆమె చేశారు.
అంటే పద్మ గారు, అంజలి గారు కష్టపడుతున్నారు. వాళ్ళ అబ్బాయి చూస్తే సిగరెట్ తాగుతూ ఊళ్ళో తిరుగుతున్నారు. వాళ్ళ అమ్మాయి కాలేజీకి వెళ్తలేదు. ఉన్నాయి కదా.
ఏమండి పద్మ గారు, పిల్లల గురించి కొంచెం లేట్ అయితే
పదండి.
అండి పద్మజ గారు, పద్మ గారు లేరా?
అరగంట నుంచి కూర్చున్నానండి.
అవును పద్మజ గారు, మీరు మొన్న 5 నిమిషాలు లేట్గా వస్తే మీ గురించి ఎన్ని చెప్పిందో.
అవునండి, మీ పిల్లల గురించి ఎన్నో చెప్తున్నారు.
అంజలి గారు,
పద్మ గారు.
నేను రావడం లేట్ అవుతుంది, మీరు డీమార్ట్ దగ్గరికి వచ్చేసాను అంజలి గారు.
సరే అండి. ఆవిడకి లేట్ అవుతుందంట, డిమార్ట్ దగ్గర ఉన్నారంట, మనల్నే రమ్మన్నారు, పదండి వెళ్దాం.
అంజలి గారు, అపార్ట్మెంట్ లో ఎవరో కొత్త అమ్మాయి కనపడుతున్నారు.
ఎవరండి? నేను చూడలేదు. మీరేమన్నా చూసారండి?
ఏమండి, పైన అపార్ట్మెంట్ లో సత్యవతి అనే ఆమె అయితే దిగిందండి, ఒకరితే ఉంటుందండి.
అవునా అండి, ఒకటే ఉంటుందా? అదే విచిత్రం అండి. ఓ భర్త ఓ తమ్ముడు ఎవరో తోడుండాలి కదండి.
నేను ఇప్పుడు దాకా ఒంటరిగా ఇంట్లో ఉండలేదు. షాప్కి వెళ్ళాలన్నా మా ఆయన గారు మా అబ్బాయి గారు తీసుకెళ్తారు.
ఏమోనండి కలికాలం, ఎవరిష్టం వాళ్ళది.
ఏంటి పద్మ గారు ఇక్కడే ఉన్నారు, పడుకోలేదా?
మా అబ్బాయి కోసం వెయిట్ చేస్తున్నానండి, ఇంకా రాలేదండి.
ఇంకా రాలేదా?
ఓకే, ఉంటానండి.
Good night.
ఏమండి, పండుగ షాపింగ్ చేశారా?
చేసామండి.
పద్మ గారు, పైన సత్యవతి ఎలా ఉంది?
ఏమండి అంజలి గారు, మొన్న నైట్ సత్యవతి 11 గంటలకు వచ్చింది. నేను బయటే కూర్చున్నాను ఆ టైంలో. ఇంకా పడుకోలేదా ఆంటీ అని అన్నది. ఎక్కడికి వెళ్ళొచ్చిందో మరి ఏమో. అయినా మనకెందుకులే అండి, ఎవరిష్టం వాళ్ళది.
అవును పద్మజ గారు, సత్యవతి రాత్రులు తిరుగుతుంది, నేను చూశాను. అయినా ఎవరెటు పోతే మనకెందుకు?
ఓ పద్మ, ఒకసారి ఇట్రా.
చెప్పండి.
మన పైన సత్యవతి ఉంటుంది కదా, అమ్మాయికి ప్రభుత్వం వారు బహుమతి ఇచ్చారు, అవార్డు ఇచ్చారు.
దేనికండి?
అమ్మాయి ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి సేవ చేస్తున్నంత ఫ్రీగా. అంటే అక్కడ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వైద్య సదుపాయాలు కానీ ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తుందిగా, అర్ధరాత్రి అయినా అపరాత్రి చూసుకోకుండా. అందువల్ల గవర్నమెంట్ వాళ్ళు ఆవిడకి అవార్డు ఇచ్చారు.
అవునా అండి, అందరూ ఏదేదో అనుకున్నామండి ఆమె గురించి. చాలా.
అందరూ కాదులే, ఈ ముగ్గురు అనుకోవటం నేను విన్నాను. ఆ? అనుకున్నారా లేదా అమ్మాయి గురించి?
అదే అనుకున్నాను.
నేను వింటూనే ఉంటా, కానీ నాకెందుకు కానీ. ఇప్పుడు మీరందరూ లేడీస్ ఉండి ఒంటరి మహిళలు అసలు అబాండాలు వేస్తారా? మన పిల్ల కూడా బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నప్పుడు ఇలాంటి ఎట్లా మీలో మార్పు రావాలి.
పొరపాటు అయిపోయిందండి.
అంటుంది, నేను కూడా వినేసాను.
ఇంకా కాదు, మనం పొరపాటుని ఖండించాలి. ఎవరైనా తప్పు మాట్లాడుతుంటే ఖండించాలి. లేకపోతే మనం కూడా ఎంకరేజ్ చేసిన వాళ్ళం అవుతాం. మనకు ఆడపిల్లలు ఉన్నారు కదా. ఇప్పటికైనా మీ ఆడవాళ్ళు మారండి.
తప్పైపోయిందండి.
ఒంటరిగా ఉన్న ఆడపిల్లల్ని ఏమనుకోకండి. ఓకే, ఒకటి విశ్రమం.
దశరథ నందన రామా, దయా సాగరా రామా.